హలో అండి, అందరికీ నమస్కారం. మన ఇంటి ముందు వాకిట్లో వేసుకునే ముగ్గులోకి కలర్స్ ఈరోజు నేను తయారు చేస్తున్నాను. ఒక బీట్రూట్ తీసుకొని సన్నగా తరిగి మెత్తని పేస్ట్లా తీసుకొని అందులోని జ్యూస్ తీసుకొని మనం రోజు వాడే తెల్ల ముగ్గు పిండిలో ఇలా దాని రసం వేసి ఈ ఒక కలర్ తయారు చేస్తున్నాను. ఎంతో ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి ఇంట్లో ముగ్గులు. చూడండి, ఇలా లైట్గా కావాలనుకుంటే కొంచెం వేసుకోండి, డార్క్గా కావాలనుకుంటే ఒక ఫైవ్ స్పూన్స్ వేసుకోండి. ఇలా మొత్తం కలిపేసి ఒక పేపర్ మీద ఆరే పెట్టండి. ఇవి రేషన్ బియ్యం అండి. ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకొని రవ్వలాగా తయారు చేసుకున్నాను. ఈ చిన్న పాత్రలోకి తీసుకొని ఫుడ్ కలరు చిన్న బాక్స్ టెన్ రూపీస్కి వస్తుందండి. గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేశాను. చిలకపచ్చ కలర్ కావాలి అనుకుంటే అర స్పూన్ వేసుకోండి. డార్క్ గ్రీన్ కావాలనుకుంటే ఒక స్పూన్ వేసుకోండి. రెండు స్పూన్ల వాటర్ వేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకోండి. ఒక న్యూస్ పేపర్ పైన ఇది మొత్తం ఆరబెట్టుకోండి. ఒక టూ డేస్ తర్వాత మొత్తం తీసి మళ్ళీ పాత్రలోకి వేసుకోండి. అప్పుడు యూజ్ చేసుకోండి. టూ త్రీ డేస్ ఆరబెట్టుకోండి. నీడలో ఆరబెట్టుకోండి, ఎండకు ఆరబెట్టకండి. కలరు షేడ్ అవుతే వేరే కలర్ వస్తుంది. నీడకే ఆరబెట్టుకోండి. ఇది ఇంకో కలర్ అండి, కాఫీ కలరు. మన సుజీ రవ్వ ఉంటుంది కదండి, ఆ సుజీ రవ్వలో నేను మన అందరి ఇళ్ళల్లో కాఫీ పౌడరు, టీ పౌడర్ ఉంటుంది కదండి, ఒక స్పూను కాఫీ పౌడరు, రెండు స్పూన్ల నీళ్ళు వేసి ఇలా నేను తయారు చేశాను. డార్క్గా కావాలనుకుంటే ఒక ప్యాకెట్ మొత్తం వేసుకోండి, లైట్గా కావాలనుకుంటే అర స్పూన్ వేసుకొని తయారు చేసుకోండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇది సుజీ రవ్వ అండి. సుజీ రవ్వతో కూడా తయారు చేసుకోవచ్చు. పేపర్ మీద ఆరబెట్టుకోండి. ఇది ఇసుక అండి. ఎక్కడైనా హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే ఇసుక తీసుకువచ్చి జల్లెడ పట్టుకొని ఇలా ఫుడ్ కలరు, ఆరెంజ్ కలర్ వేస్తున్నానండి. ఇలా ఎక్కువగా ఇసుకతో తయారు చేసుకోండి. ముగ్గులో వేసుకోవడానికి చాలా తేలికగా ఈజీగా అవుతుందండి. తొందరగా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇలా వేసుకొని రెండు స్పూన్ల నీళ్ళు వేసి మొత్తం కలిపి పేపర్ మీద ఆరబెట్టుకోండి. చూడండి, ఇలా వచ్చింది. ఈ తర్వాత డార్క్ ఆరెంజ్ టైప్ వస్తుందండి. చూడండి ఎంత జల జల జారినట్టు జారుతుంది ఇప్పుడే. అది ఎండితే మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఇది ఇంకో కలర్ అండి. ఇది ఇడ్లీ రవ్వ అండి. ఒక స్పూను పసుపు వేసి రెండు స్పూన్ల వాటర్ వేసుకొని ఇది పసుపు కలర్ వచ్చేలాగా చేశాను. మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా చక్కగా మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలిపి పక్కకు పెట్టుకోండి. ఇది సాల్ట్ అండి. ఇందులో ఒక స్పూను కుంకుమ వేసాను. అర స్పూను డిటర్జెంట్ పౌడర్ వేసుకోండి. ఇందులో ఒక రెండు స్పూన్ల నీళ్ళు వేసుకొని మొత్తం దగ్గరికి వచ్చేంత కలుపుకోండి. మంచి కలర్ వస్తుందండి. ఇది మన తెల్ల ముగ్గు పౌడర్ అండి. ఒక స్పూను పసుపు, అర స్పూను డిటర్జెంట్ పౌడర్ వేసుకోండి. పారని కలర్ వస్తుందండి. మ్యారేజ్ అప్పుడు కాళ్ళకు పారని పెడతారు కదా, అప్పుడు కూడా పసుపు ఇలా డిటర్జెంట్ పౌడర్ వేసి కలుపుతారు. ఇలా ముగ్గులో వేసుకొని కలుపుకుంటే మనకి ఈ కలర్ వస్తుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది డిటర్జెంట్. ఇది మన పిల్లల జీన్స్ ప్యాంట్లకి కలర్ షేడ్ అయినప్పుడు షాప్లో ఇలా బ్లాక్ క్లాత్ కలర్ ఇవ్వమంటే ఇస్తారండి. థర్టీ రూపీస్కి ఒక ప్యాకెట్ ఉంటుంది. ఆ ప్యాకెట్ తీసుకువచ్చి నీళ్ళల్లో వేసి పిల్లల జీన్స్ ప్యాంట్లు అందులో టూ అవర్స్ నానబెట్టి తర్వాత ఆరవేసుకుంటే జీన్స్ ప్యాంట్లు మళ్ళీ బ్లాక్గా తయారవుతాయండి. ఈరోజు నేను ఇలా కలర్ బ్లాక్ కలర్ తయారు చేస్తున్నాను. నేను తయారు చేసిన అన్ని కలర్స్ అండి ఇవి. ఎంతో ఈజీగా తేలిగ్గా తయారు చేస్తానండి. మీరు కూడా ఇంట్లో అన్ని కలర్స్ తయారు చేసుకోండి. ఇప్పుడు వచ్చే పండగలకు చాలా బాగా ఉపయోగపడతాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో కలర్స్. ఫుడ్ కలర్స్ అయితే టెన్ రూపీస్కి ఒకటి ఉంటుందండి. పసుపు కుంకుమ మన ఇంట్లోనే ఉంటుంది. ఒక బ్లాక్ కలర్ ఒకటే ఒక థర్టీ రూపీస్ ఉంటుంది, కానీ అది ఒక టూ కేజీ దాకా తయారు చేసుకోవచ్చండి. బాగా డార్క్ ఉంటుంది అది కలరు. చూడండి ఇలా తయారు చేస్తాను. ఇప్పుడు నేను ముగ్గు వేస్తాను. ఆ ముగ్గులో ఈ కలర్స్ నింపుతాను. మన ఇంట్లో రోజు వాడుకునే ముగ్గు పిండితో ఇలా నేను ముగ్గు వేస్తున్నాను. మార్బుల్ గ్రానైట్ రాయితో వాళ్ళు ముగ్గు తయారు చేసి ముగ్గు మనకు అమ్ముతూ ఉంటారండి.
ఆ ముగ్గులో కలర్స్ కూడా కలిపి అమ్ముతూ ఉంటారు. అవి ఒక థర్టీ రూపీస్ కేజీ అమ్ముతారండి. అవి కొనుక్కొని కూడా మనం ఇలా కలర్స్ వేసుకోవచ్చు. ఏదైనా బిజీగా ఉన్న వాళ్ళు ఆ కలర్స్ థర్టీ రూపీస్ కేజీ అమ్ముతారు, అలా కొనుక్కొచ్చుకొని వేసుకోవచ్చు. ఇలా సుజీ రవ్వ, ఇడ్లీ రవ్వ, రేషన్ బియ్యం అవి వాడకపోవడమే మంచిదండి. ఎందుకంటే అవి తినే ఫుడ్ కదండి. ఆ తినే ఫుడ్డును నేలపైన పడేసి తొక్కడం, వేస్ట్ చేయడం ఎందుకండి? అందుకని చక్కగా ఇసుకతోటి వాడుకోండి, లేదా ఇలా కొనుక్కొని వాడుకోండి. మేము ఇల్లు కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు ఒక అతను నన్ను అడిగాడు, మీకు రేషన్ కార్డు ఉందా, నాకు రేషన్ కార్డు బియ్యం కావాలి అని అడిగాడు. నేను అన్నాను, నేనే కొని ఇస్తాను నీకు, తీసుకో అన్నాను. కానీ తన అతను ఎంత సంతోషపడ్డాడో తెలుసా అండి. అన్ మనకు కొందరికి రేషన్ బియ్యం అవసరం లేకపోయినా కార్డు ఉంటుంది. రేషన్ బియ్యం అవసరం ఉన్న వాళ్ళకి మన దగ్గర ఉన్న రేషన్ బియ్యాన్ని వాళ్ళకి ఇస్తూ ఉండండి. వాళ్ళు చక్కగా భోజనం తయారు చేసుకొని తింటూ ఉంటారు. చూడండి కలర్స్.